నాయకులకు, విలేజ్ నాయకులకు, ఆడపడుచులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రజ ప్రజాపాలన నడుస్తుంది. ఇక్కడ ప్రజాపాలనలో ఎలాంటి పథకమైనా సరే ప్రతి గడపకు తాకాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. ఈ ప్రతి ప్రతి పథకంలో కూడా ప్రతి ఇంటి ఆడపడుచు భాగస్వామ్యం చేసుకొని అభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఆడ ఆడపడుచు అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ప్రియారిటీ ఇస్తూ ప్రతి పథకంలో వాళ్ళకి అవకాశం ఇస్తూ ఏదైనా గృహజ్యోతి అయినా కానీ ఇక్కడ మనకు సన్న బియ్యం కూడా, అంటే ముఖ్యంగా ఇది బియ్యం పంపిణీ మహిళలకు, ఎందుకంటే మనం తినే తిండి వాళ్ళంతా కూడా ఇంటి కోసం కష్టపడి మంచి ఫుడ్ తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో మొదలుపెట్టిన తర్వాత దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది. ఈ ప్రభుత్వం ఇది ఒక్కటే స్కీమ్ కాకుండా మనకు యువ వికాసంతో ఇక్కడ ఎన్నో ఉపాధి అవకాశాలు పెట్టుకోవడానికి లోన్స్ కానీ, లేకపోతే ఫర్దర్గా రుణమాఫీ సదుపాయం కానీ, బోనస్ కానీ, రైతు బంధు కానీ, ఇప్పుడు మన కరెంట్ ఉచిత కరెంటు కావచ్చు కానీ, ముఖ్యంగా మన ఊర్లో చూసినట్లయితే రెండు పంటల నీళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా పంట కూడా పండడానికి నీరు సార్ ఎల్ఎంపీఎల్ ప్రాజెక్టు నుంచి మనకు నీళ్ళు అందించడం జరిగింది కరెంట్ కడయం నుంచి. ఈ అన్ని విషయాలు చేస్తూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల నుంచి ఒక్కొక్క స్టెప్ చేసుకుంటూ వస్తుంది మనం. పది ఇంకా మనకు three and half years time ఉన్నది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది కాబట్టి మనం అనుకున్న లక్ష్యాలు, ఇచ్చిన పథకాలు అన్నీ కూడా నెరవేరుతాయి మెల్లమెల్లగా. ఇక్కడ చెప్పినటువంటి వీళ్ళ సమస్యలు పెన్షన్ కావచ్చు, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుంది. దానికి సార్ సంకల్పంగా తీసుకున్నాడు కంపల్సరీగా మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచడానికి ఇక్కడ మీరు ప్రజలందరూ ఓటేసి గెలిపించిండ్రు. వారికి న్యాయం చేయడానికి ఒక్కొక్కటే చేరుతాయి మా కోరికలు, ఒకటేసారి అన్ని తీరే కాబట్టి మెల్లమెల్ల నడుస్తున్న పద నడుస్తున్న పథకాలు కూడా మొన్న ఒకరు వచ్చారు, మనకు గృహజ్యోతి వచ్చింది, మనకు గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, ఇలా సన్న బియ్యం వచ్చింది, మనకు రుణమాఫీ పట్టే చాలా మందికి ఇక్కడ బోనస్ వచ్చినాయి. అంటే చెప్పుకున్నా పోతే ఎన్నో పథకాలు వచ్చినాయి. మీ పిల్లలకు హాస్టల్లో మంచి ఫుడ్ వస్తుంది, మనకి ఇక్కడ పంట నీళ్ళు వస్తున్నాయి, కటింగ్ లేని వడ్లు కొనుగోలు చేస్తున్నాం మనం. పేరుతో పెనుతో రాస్తాం మీ పిల్లలు అడగని ప్రతి ఒక్కరు ఎన్నో పథకాలు వచ్చినాయి. మనం ఒకటే చూసి అనుకున్నదే కావాలనుకుంటే ఇంకా టైం ముందర ఉన్నది. భవిష్యత్తులో కంపల్సరీగా ప్రతి పథకం కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఈ ప్రజాపాలన నడుస్తుందమ్మా. పది సంవత్సరాల నుంచి కనీసం రేషన్ కార్డు అప్లికేషన్ కూడా పెట్టలే గత ప్రభుత్వాలు, టీఆర్ఎస్ కావచ్చు. కానీ ఈ సంవత్సరం అప్లికేషన్ ఓపెన్ చేసి మీ పిల్లలు ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు ఎవరైతే యాడ్ కాలేదో వాళ్ళని యాడ్ చేస్తూ కొత్త ఇస్తూ ప్రణాళిక మొదలుపెట్టిల్లు. కొత్త రేషన్ కార్డు కూడా త్వరలో ఇస్తామని సార్ చెప్పడం జరిగింది. మనకు రేషన్ కార్డు వస్తే రేషన్ కార్డుతో పాటు మనకు ఆరోగ్యశ్రీ వర్తిస్తాయి, దాంతోపాటుగా సన్న బియ్యం వస్తాయి. ఇవన్నీ అవకాశాలు గ్రామీణ స్థాయిలో ఉన్న మహిళలకు ఇవ్వాలని సారు ఎంతో ఆశిస్తున్నాడు. ఇవన్నీ జరుగుతాయి మనకు త్వరలో. ఇవన్నీ పథకాలు జరుగుతూ పాటుగా మీరు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వం టీఆర్ఎస్ కావచ్చు, కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, బియ్యం పంపిణీలో ఎవరు కూడా మన సన్న బియ్యం ఇవ్వలేదు. ఇవాళ మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం బీజేపీ వాళ్ళు ఎంత చెప్పుకున్నా కానీ ఇన్ని రోజుల వ్యవస్థ నుంచి ఎక్కడన్నా దేశవ్యాప్తంగా సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ఉందా బీజేపీలకి? ఎలా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో మొదలైంది సన్న బియ్యం అనేది. ఎందుకు అంటే కొనడానికి కూడా రేట్ ఎక్కువ పెరిగిపోయింది. మీకు ఉచితంగా మేము ఇస్తున్నాం ఒకరికి ఆరు కిలోలు, ప్రతి కుటుంబం తిని మంచి ఆరోగ్యంగా ఉన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పథకం తీసుకొచ్చింది. ప్రతిపక్షాలన్నీ కూడా ఏదో అవకాశం తీసుకొని కొట్లాడుతున్నాయి మనతో, కానీ వాళ్లకు ఏమన్నా కొంచెం ఆలోచన ఉంటే సాధారణ ప్రజలకు అందే ఈ యొక్క పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంటే వాళ్ళు ఓర్వలేక మీకు వచ్చి ఏదో చెప్తాను. పదిహేను నెలలకే ఎన్ని చేస్తే ఇంకా మనకు దాదాపుగా ఇంక మూడున్నర సంవత్సరాల టైం ఉన్నది మనకి. ఇంకా మీరు అనుకున్న ప్రతి ఒక్కరు నెరవేరుతుంది. అవన్నీ నెరవేర్చినప్పుడే మళ్ళీ సార్ మన ఊళ్ళోకి వచ్చి ఎలక్షన్స్ అడుగుతారు మీకు ఎమ్మెల్యే ఎలక్షన్ కోసం. అప్పటి వరకు ప్రతి కోరిక మీది నెరవేర్చే బాధ్యత మేము గ్రామ వ్యవస్థగా మేము తీసుకుంటున్నాం. దీన్ని సార్ దృష్టికి తీసుకుపోయి మీ అందరి సమస్యలు మేము తీరుస్తాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.